హాయ్ అండి, welcome to my channel Homely Heaven. ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలండి. ఈరోజు నేను గురు పౌర్ణమి నేను చాలా బాగా జరుపుకున్నానండి. పొద్దున్నే అయితే ఉదయాన్నే ముందుగా పూజ చేసుకున్నాను. తర్వాత నేను ఈరోజు గురు పౌర్ణమి కాబట్టి నేను ప్రతి గురు పౌర్ణమికి నక్షత్రమాలిక అనే పూజ చేసుకుంటానండి. ఈ Nakshatra malika pooja అనేది నేను ముందు ఒక వీడియో పెట్టానండి, లాంగ్ వీడియో. మీరు నా ఛానల్లో చెక్ చేయండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. నేను ఇక్కడ ఈ పూజకు కావాల్సినవన్నీ నేను ఇక్కడ రెడీ చేసేసుకున్నాను. పూలు, పండ్లు, రూపాయి కాయిన్స్, తమలపాకులు అన్నీ రెడీ చేసేసుకున్నాను ముందుగానే. అన్నీ రెడీ చేసేసుకొని దేవుడి పూజకి ఏమేమి కావాలో మొత్తంగా రెడీ చేసి పెట్టేశానండి. ఇది రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇంకా దేవుడికైతే నైవేద్యాలు చేయాలి కదా. ఇంకా నైవేద్యాలు నేనైతే ఈరోజు రవ్వ కేసరి చేశాను. చేసేసి దాని తర్వాత పులిహోర, నిమ్మకాయ పులిహోర చేశాను. దద్దోజనం కూడా చేశానండి బాబావారికి ఈరోజు. ఇంకా అన్నీ ప్రిపేర్ చేసేసుకొని పూజ అయితే మొదలు పెట్టేశానండి. ఇక్కడ నేను బుక్ చూపిస్తున్నాను కదా, ఇదే నక్షత్రమాలిక బుక్ అండి. మీకు పూజా స్టోర్స్లో దొరుకుతుంది. ఇక్కడ నేనైతే కేసరి ప్రిపేర్ చేస్తున్నానండి. సింపుల్గా రవ్వ కేసరి చేసేసాను. ఇదైతే మనకి ఈజీగా అయిపోతుంది కదా, అందుకోసం అనేసి రవ్వ కేసరి చేస్తాను. బాబా వారికి నేను ఎక్కువగా రవ్వ కేసరి చేస్తానండి. తర్వాత పులిహోర చేశాను. కొద్దిగా సింపుల్గా నిమ్మకాయ పులిహోర చేస్తాను. ఎందుకంటే మనం మళ్ళీ పూజ చేసేసుకొని నేను మళ్ళీ గుడికి వెళ్ళాలండి. అందుకోసం సింపుల్గా అయ్యే రెసిపీసే చేస్తాను. దద్దోజనం కూడా కొద్దిగా కలిపేశానండి. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత నక్షత్రమాలిక ఇది 1 అవర్ పడుతుందండి టైము. ఇంకా మొత్తం చేసేసుకొని ఇంక పూజ దగ్గర కూర్చున్నాను. పూజ అంతా అయిపోయిన తర్వాత నేను మళ్ళీ బాబావారి గుడికి వెళ్ళాలండి. అందుకోసం పూజ అంతా అయిపోయిన తర్వాత బాబా గుడికి వెళ్ళాను. బాబా గుడికి వెళ్తే అక్కడ ఇంకా హారతి జరుగుతూ ఉన్నిందండి. నేను హారతి చూసేసుకొనేసి ఇంకా అక్కడే భోజనం చేసుకొనేసి తర్వాత అటునుంచి అటు నేనైతే దుర్గా గుడికి వెళ్ళిపోయానండి. దుర్గా గుడికి శాకంబరి అవతారాలు వేస్తున్నారు కదా, నిన్నటితో లాస్ట్ అండి. అందుకోసమని దుర్గ గుడికి కూడా వెళ్దామనేసి ఇంకా అటు నుంచి అటే ప్లాన్ చేసేసుకొని దుర్గ గుడికి కూడా వెళ్ళేసి వచ్చేసానండి. ఈరోజంతా గురు పౌర్ణమి చాలా బాగా ఇంట్లో పూర్తిగా మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నానండి. నేనైతే ప్రతి గురు పౌర్ణమి రోజు Nakshatra malika pooja అయితే చాలా బాగా చేసుకుంటానండి. ఎందుకంటే నాకు ప్రతి సంవత్సరం అలవాటే, ఇంట్లో చేసేసుకుంటాను. ఇది నేను ప్రతి సంవత్సరం చేసుకుంటాను కాబట్టి నాకు చాలా ఇంట్లో బాగా మనశ్శాంతిగా ఉంటుందండి. నేను ప్రతి సంవత్సరం నాకు బాబా వారికి నేను చేసే పూజ ఏదైనా ఉందంటే అది నక్షత్రమాలికేనండి. ఇది మీరు కూడా కావాలంటే చేసి చూడండి ఒకసారి, ఇది మంచి రిజల్ట్ ఇస్తుందండి. మన మనసులో కోరుకొనేసి ఏదైనా కోరిక బాబా వారి మీద నమ్మకం పెట్టి చేయండి, మీకైతే ఖచ్చితంగా రిజల్ట్ ఇస్తుందండి. ఈ నక్షత్రమాలిక మనం ఇంట్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు, లేకపోతే మనము ఏదైనా అనుకునేసి మనసులో 5 వారాలు, 3 వారాలు, 9 వారాలు అలా కూడా చేసుకోవచ్చు. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి నక్షత్రమాలిక మీరు కూడా ఇంట్లో చేసుకోండి. ఇది పూర్తి ఛానల్ నేను లాంగ్ వీడియో నా ఛానల్లో.